హలో అండి అందరికీ. రెగ్యులర్గా చేసే స్వీట్స్ కాకుండా ఏదైనా కొత్తగా ఒక స్వీట్ చేయమా అని అడిగితే మా అమ్మ ఈ స్వీట్ చేసిందండి. దీన్ని Thimmanam అంటారంట. నేను ఎప్పుడూ తినలేదు, కానీ మా అమ్మ చిన్నప్పుడు చేసుకునే వాళ్ళంట. చాలా టేస్టీగా ఉంది. చేసుకోవడం కూడా ఈజీనే, ఎన్నో ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. జస్ట్ 4 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి. ట్రై చేసి చూడండి, చాలా స్మూత్గా సాఫ్ట్గా టేస్టీగా వచ్చింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
మనం ఈరోజు పాతకాలం స్వీటు Thimmanam చేద్దాము. ఈ బియ్యం కడిగి 2 గంటలు కానీ 3 గంటలు కానీ నానబెట్టుకోవాలి.
ఓకే.
గ్లాస్ బియ్యం
కంపల్సరీ నానబెట్టుకోవాలి కదా. ఇలా నానబెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి.
కనీసం 2 అవర్స్ అన్నా నానబెట్టుకోవాలి. పాలు మెత్తగా మెదగాలి.
ఇలా మెత్తగా
అట్లా పల్చగా మెత్తగా నలగాలి. అదే గ్లాస్ తోటి పచ్చి కొబ్బరి బియ్యం పోసాం కదా, అంతే గ్లాస్ పచ్చిగాక కొంచెం నీళ్ళు పోసుకోవాలి.
గ్లాస్ తోటి పచ్చి కొబ్బరి. ఓకే.
ఫస్ట్ గ్రైండ్ చేస్తే ఇలా వచ్చింది కదా, ఇప్పుడు కొంచెం వాటర్ పోసి పాలులాగా మెదగాలి.
ఫిల్టర్ చేసుకోవాలా, మొత్తం వేసేసుకోవచ్చా?
ఆహా, ఫిల్టర్ చేయక్కర్లా, మొత్తం వేయటమే.
ఓకే.
కాకపోతే తగలకూడదు, మెత్తగా నలగాలి.
ఇట్లా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
మెత్తగా పేస్ట్, ముక్కలు ఉండకుండా మెత్తగా నలిగితే చాలు అన్నమాట.
ఓకే.
కొంచెం ఇట్లా పాలాగా ఉండాలి మొత్తం,
ఓకే.
పిండి కానీ కొబ్బరి కానీ.
రెండు రెండు ఒకేసారి వేస్తావా?
ఫస్ట్ జీడిపప్పు కొంచెం వేగాక అప్పుడు వేయాలి. ఇంక వేస్తాం.
ఏగినాయి కదా,
వేగినీగా ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు పాలు పోయాలి. ఇప్పుడు
దీంట్లోనే పాలు పోయాలా?
3 గ్లాసులు,
ఒక గ్లాస్ బెల్లం
ఒక గ్లాస్ బెల్లం వేసి నీళ్ళు పోసి కరగబెట్టుకోవాలి. పాలు పొంగినాయి కదా, ఇప్పుడు కాగిన తర్వాత ఈ బియ్యము కొబ్బరి మిక్సీ వేసాం కదా, అది పోసుకోవాలి.
అది పోసుకోవాలి.
కలుపుకుంటా పోసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి.
వెంటనే గట్టి పడిపోయిద్ది అట్టుంది కదా, బియ్యం పిండి వేసాం కాబట్టి.
బియ్యం పిండి కదా, వెంటనే కలుపుకుంటూ ఉండాలి.
ఇదిగో ఉండలు కడుతుంది,
ఇటు కలపాలి, కలుపుకుంటానే ఉండాలి.
లేకపోతే ఉండలు కడుతుంది కదా.
ఉండలు కట్టుద్ది బియ్యం పిండి కదా. గట్టిగా అయ్యాక బెల్లం నీళ్ళు కరగబెట్టుకున్నాం కదా, అవి పోసుకోవాలి. ఇప్పుడు కూడా కలుపుకుంటూనే ఉండాలి. యాలక్కాయ పొడి, ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది.
ఓకే.
కొంచెం నెయ్యి వేసుకోవాలి.
స్పూన్ నెయ్యి
మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి.
2 స్పూన్ ఉండాలి, లేకపోతే అడుగంటుంది. ప్లేట్ నెయ్యి ఇంకా అయిపోయింది.
ప్లేట్ను ఆయిల్తో ఇలా గ్రీస్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలా?
నెయ్యితోటి
అదే నెయ్యితో
మిగిలిన దీంట్లో వేసేసాయి టేస్ట్గా డ్రై ఫ్రూట్స్.
డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు లాస్ట్లో వేసుకోవాలి.
అలా గట్టిగా అయింది, ఇంకా ఆపేసుకోవచ్చు పోయి. ఇది అడుగును కూడా మనకు ఉడికినట్టు అట్లా వచ్చింది, సపరేట్ అయింది.
ఇప్పుడు తీసుకొని దాంట్లో వేసేసుకోవాలి ప్లేట్లో. ప్లేట్లో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఒక 2 అవర్స్ ఆరిన తర్వాత ఫ్లిప్ చేసుకున్నామంటే ఇలా టేస్టీ Thimmanam రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది. ఎక్కువ స్వీట్ కూడా లేకుండా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.